Sample collection procedures for microscopy. మైక్రోబయాలజీలో sample collection procedures for microscopy. మైక్రోబయాలజీగా ఎక్కువగా మనకి ఏ శాంపుల్స్ ఉంటాయి? యూరిన్ కల్చర్ శాంపుల్స్ ఉంటాయి, స్టూల్ కల్చర్ శాంపుల్స్ ఉంటాయి, స్పూటమ్ కల్చర్ శాంపుల్స్ ఉంటాయి. వీటన్నిటికీ ప్రొసీజర్స్ ఏ విధంగా ఉంటాయి? సో మైక్రోస్కోపీగా అంటే మనం కల్చర్ చేసిన తర్వాత, యూరిన్ కల్చర్ చేసిన తర్వాత మైక్రోస్కోప్లో ఏ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంది అని చెప్పడానికి మనం మైక్రోస్కోప్ చూస్తాం. So actually before going into the subject, microscope ప్రతి ఒక్క ల్యాబ్ టెక్నీషియన్ మీ అందరికీ ప్రతిరోజు మీ చేతుల్లో మీరు ప్రతినిత్యం వితౌట్ మైక్రోస్కోప్ మనం ల్యాబ్లో ఎటువంటి టెస్ట్ చేయం. సో ఫస్ట్ మీకు మైక్రోస్కోప్ గురించి ఒక అవగాహన ఉండాలి. మైక్రోస్కోప్ ఎట్లా హ్యాండిల్ చేయాలి, మైక్రోస్కోప్ మెయింటెనెన్స్ ఏంటి, మైక్రోస్కోప్ స్టోరేజ్ ఎలా చేయాలి, ఆఫ్టర్ వర్క్ మనం మైక్రోస్కోప్ని ఏ విధంగా స్టోరేజ్ చేయాలి, దాని మెయింటెనెన్స్ గురించి బ్రీఫ్గా ఒక 5 మినిట్స్ చెప్తాను. అలాగే ఈ మైక్రోస్కోప్ గురించి మనకు లైట్ మైక్రోస్కోపీలో ఒక చిన్న టాపిక్ ఉంది. నెక్స్ట్ సబ్జెక్ట్లో లైట్ మైక్రోస్కోపీ గురించి టాపిక్ ఉంది. ఆ టాపిక్ నేను మీకు చెప్తాను. సో మనం ఒకసారి మైక్రోస్కోప్ గురించి చూద్దాం. Light microscopy or bright field microscopy. మైక్రోస్కోపీలో చాలా రకాలు ఉంటాయి. మీ అందరికీ తెలుసు, యూనివర్సిటీస్, కాలేజెస్లో మీరు డిఎంఎల్టీ ట్రైనింగ్ చేసినప్పుడు కానివ్వండి, బీఎస్సీ ఎంఎల్టీ ట్రైనింగ్ చేసినప్పుడు కానివ్వండి, మీరు కాలేజీలో ప్రాక్టికల్స్ చేసినప్పుడు చాలా వరకు మోనో ఆక్యులర్ మైక్రోస్కోప్స్ ఉంటాయి. అంటే మోనో ఆక్యులర్ అంటే ఒక్క కన్నుతో చూసేటి ఓన్లీ ఒక ఐపీస్ ఆబ్జెక్ట్ ఉంటుంది. ఆ మైక్రోస్కోప్స్ తోటి మనందరం కూడా ట్రైనింగ్ చేసాం. ఈవెన్ మీ ఆల్సో, నేను ట్రైనింగ్ చేసినప్పుడు కూడా మోనో ఆక్యులర్ మైక్రోస్కోప్, కేవలం ఒక కన్నుతో చూసేటటువంటి మైక్రోస్కోప్లో ట్రైనింగ్ అయ్యాము. సో ఇప్పుడు ర్యాపిడ్గా డయాగ్నాస్టిక్స్లో చాలా చేంజెస్ వచ్చి కొత్త కొత్త ఇన్నోవేషన్స్కి మన మెడికల్ ఫీల్డ్ ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా మనకు బ్రైట్ ఫీల్డ్ మైక్రోస్కోపీ, లైట్ మైక్రోస్కోపీలో binocular microscope with LED power source తోటి ఉంది, వితౌట్ ఎల్ఈడి పవర్ సోర్స్తో కూడా ఇప్పుడు మనకు వస్తున్నాయి. Bright field microscopy or light microscopy, bright field microscopy or light microscopy అన్న ఒకటే. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా బైనాక్యులర్ అంటే బైనాక్యులర్ రెండు ఐపీసెస్ ఉంటాయి ఇక్కడ. బైనాక్యులర్ మోనో ఆక్యులర్కి ఓన్లీ వన్ సింగిల్ ఐపీస్ ఉంటుంది, బైనాక్యులర్కి 2 ఐపీసెస్ ఉంటాయి. ఇదొక ఐపీస్, ఇదొక ఐపీస్. సో మైక్రోస్కోప్లో ఈ పై పార్ట్ వచ్చేసి ఐపీసెస్ లెన్సెస్ అంటాం. ఇదొక ఐపీసు, ఇదొక ఐపీసు. ఈ ఐపీసెస్ మనకు 10x ఉండొచ్చు, 15x ఉంటుంది, ఇందులో 5x కూడా ఉంటాయి. బ్రైట్ ఫీల్డ్ మైక్రోస్కోపీలో 3 లెన్సెస్ అవైలబిలిటీ ఉంటాయి. మనకు చూసే ఆబ్జెక్ట్ని బట్టి we can change these lenses. Then ఇది వచ్చేసి ఆర్మ్. మైక్రోస్కోప్ హ్యాండిల్ చేయటానికి మైక్రోస్కోప్ని మనం ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి చేంజ్ చేసేటప్పుడు ఈ ఆర్మ్ని హ్యాండిల్ చేస్తూ ఇంకొక హ్యాండ్ని బాటంలో ప్లేస్ చేస్తూ మూవ్ చేస్తే మైక్రోస్కోప్ సేఫ్గా మూవ్ అవుతుంది. This is called arm. మైక్రోస్కోప్లో arm కింద 2 టైప్స్ ఆఫ్ అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఒకటే నాబ్కి 2 అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. బ్యాక్ సైడ్ ఉన్న అడ్జస్ట్మెంట్ వచ్చేసి కోర్స్ అడ్జస్ట్మెంట్ అంటాము. కోర్స్ అడ్జస్ట్మెంట్ అంటే స్టేజ్తో పాటు మనం పెట్టినటువంటి మైక్రోస్కోపిక్ స్లైడ్స్ లెన్స్కి ఏదైతే ఆయిల్ ఇమర్షన్ లెన్స్ కానివ్వండి లేదా low power field or high power ఫీల్డ్కి మధ్యలో అనుసంధానం చేయడానికి ఈ కోర్స్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అలాగే ఫైన్ అడ్జస్ట్మెంట్, ఫైన్ ఫోకస్ అంటే ఒకసారి మనకు కోర్స్ అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత ఆబ్జెక్ట్ని క్లారిటీగా, ఆబ్జెక్ట్ని మైక్రోస్కోపిక్ ఫీల్డ్లో ఆబ్జెక్ట్ని క్లారిటీగా చూసుకోవటానికి ఈ ఫైన్ అడ్జస్ట్మెంట్ ఉపయోగపడుతుంది. ఏదైతే కోర్స్ అడ్జస్ట్మెంట్కు ఉన్నటువంటి నాబ్కే ముందు భాగంలో ఒక చిన్న రొటేటరీ నాబ్ ఉంటుంది, అది ఫైన్ ఫోకస్. అండ్ then ఈ కింద కనిపించేటటువంటి ఈ అడుగు భాగం మొత్తం కూడా స్టేజ్ అంటాం దీన్ని, బేస్. ఈ అడుగు భాగం అంతా కూడా బేస్. ఇక ఇక్కడ 2 నాబ్స్ ఉన్నాయి. ఈ 2 నాబ్స్ వచ్చేసి ఏదైతే మనం ఫైన్ అడ్జస్ట్మెంట్, కోర్స్ అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత ఆబ్జెక్ట్ని ఈ యొక్క ఈ స్టేజ్ టోటల్ ఏదైతే ఈ ప్లాట్ఫామ్ ఉంటుందో, మనం మైక్రోస్కోపిక్ స్లైడ్ పెట్టినటువంటి ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ఈ మైక్రోస్కోపిక్ స్లైడ్ని లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి మూవ్ చేయడానికి ఈ స్టేజ్ కంట్రోల్స్ అనేది ఉపయోగపడుతుంది. ఈ stage controls up and down చేయొచ్చు, లెఫ్ట్ అండ్ రైట్ చేయొచ్చు. ఈ 2 స్టేజ్ కంట్రోల్స్ ఒకటే నాబ్కి ఉంటాయి. అండ్ then ఇక్కడ ఈ కింది భాగంలో మీకు కనిపించేటటువంటి భాగం దీన్ని కండెన్సర్ అంటారు. ఈ కండెన్సరు లైట్ సోర్స్ని మనం ఆబ్జెక్ట్ ఇమేజ్ క్లారిటీని బట్టి దాన్ని కిందికి కానీ పైకి కానీ చేంజ్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ స్లైడ్ పెట్టడానికి 2 క్లిప్స్ ఉంటాయి. ఇవి స్టేజ్ విత్ క్లిప్స్ అంటాం. అండ్ then 1, 2, 3 and 4, 4 lenses ఉంటాయి. దాన్ని ఆబ్జెక్టివ్ లెన్సెస్ అంటారు. 4 లెన్స్ వచ్చేసి 10x, 20x, 40x and 100x. ఒక్క నిమిషం.